తనపై వచ్చిన విమర్శలకు బ్యాట్తోనే సమాధానం చెప్పాడు యువ ఆటగాడు, అద్భుతమైన భీకర బ్యాట్స్మెన్ యశస్వి జైస్వాల్. బ్యాటింగ్లో టెక్నికల్గా లోపం ఉందని మాజీ క్రికెటర్లు చేసిన వ్యాఖ్యలను తను శతకంతో తిప్పికొట్టాడు. అయితే ఇంగ్లాండ్తో ఓవెల్ వేదికగా జరుగుతున్న ఆఖరి టెస్ట్ మ్యాచ్ రెండో ఇన్నింగ్స్లో యశస్వి జైస్వాల్ 127 బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకున్నాడు కదా. అయితే ఈ క్రమంలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ఆ సంఘటనకి మొత్తం అక్కడ మైదానం దద్దరిల్లడమే కాదు, భారతదేశం అంతా కూడా వావ్, what a incident అంటుంది. అయితే గస్ అట్కిన్సన్ వేసిన 51వ ఓవర్లో రెండో బంతికి క్విక్ సింగిల్ తీసి సెంచరీ మార్క్ అందుకున్నాడు జైస్వాల్. సాధారణంగా జైస్వాల్ ఎప్పుడు సెలబ్రేషన్స్ని చాలా గ్రాండ్గా జరుపుకుంటాడు. అయితే ఈసారి తన సహచర ఆటగాడు అంటే దాదాపుగా యశస్వి జైస్వాల్, రోహిత్ కలిసి చాలా అంటే చాలా మ్యాచెస్లో ఓపెనర్గా బరిలోకి దిగి మంచి భాగస్వామ్యాలు నెలకొల్పుతూ మ్యాచ్ని గెలిపించే ప్రయత్నం చేశారు. అయితే ఇక ఈ రోజున అంటే నిన్న అంటే శనివారం నాడు ఓవెల్ టెస్ట్ మ్యాచ్ మొదలైన గంటకే రోహిత్ శర్మ అక్కడ ఓవెల్ స్టేడియంలో ప్రత్యక్షమయ్యాడు. అయితే వస్తూనే అక్కడ నాకు ఎటువంటి ఫోటోలు తీయొద్దని సాధారణమైన ఒక అభిమానిలాగా టెస్ట్ మ్యాచ్ లోపలికి ఎంట్రీ ఇచ్చాడు. ఎంట్రీ ఇచ్చిన తర్వాత అప్పటికి జైస్వాల్ మైదానంలో ఉండి ఆడుతున్నాడు. ఇక జైస్వాల్ రోహిత్ని చూసి మనం గెలుస్తాం అని చెప్పేసి ఒక సైగ చేశాడు. ఆ తర్వాత వెంటనే యశస్వి జైస్వాల్ సెంచరీ కొట్టిన తర్వాత ఇంకా రోహిత్కి కిస్ పెట్టి హార్ట్ సింబల్ చూపించి ఒక రకంగా చెప్పాలి అంటే ఒక గర్ల్ ఫ్రెండ్కి ఎట్లాంటి ట్రీట్మెంట్ ఇస్తారో అట్లాంటి ట్రీట్మెంటే ఇచ్చాడు. నిజానికి యశస్వి జైస్వాల్ని బీసీసీఐని ఒప్పించి జట్టులోకి తీసుకొచ్చింది రోహిత్ శర్మ. ఎందుకనంటే అప్పుడు రోహిత్ శర్మ కెప్టెన్గా వ్యవహరించాడు. అంతేకాకుండా అప్పుడు రాహుల్ ద్రావిడ్ కూడా హెడ్ కోచ్గా ఉండటం, వీళ్ళిద్దరికీ కూడా యశస్వి జైస్వాల్ ఆట నచ్చటం ఐపీఎల్లో రాజస్థాన్ తరపున. సో ఇక ఈ అబ్బాయిని గత 3-4 ఏళ్లుగా ఐపీఎల్లో చూస్తున్న రోహిత్ శర్మ ఎలాగైనా జట్టులోకి తీసుకురావాలని చెప్పేసి జట్టులోకి తీసుకొచ్చి తనకి లైఫ్ ఇచ్చిన ఆటగాళ్లలో రోహిత్ ఒకడు. ఎందుకంటే అటు సూర్యకుమార్ని కానీ ఇటు యశస్వి జైస్వాల్ని కానీ ఇలాగా కొంతమంది క్రీమ్ ఆటగాళ్ళని జట్టులో చేర్చి భారత జట్టు ఇప్పుడు బ్యాటింగ్లో ఇంత అద్భుతంగా అన్ని ఫార్మాట్స్లో ముందుకెళ్తుందంటే దానికి ప్రధానమైన కారణం రోహిత్ శర్మ. అయితే విరాట్ కోహ్లీ గతంలో తను పెద్దగా ఆటగాళ్ళని ఇంట్రడ్యూస్ చేసినా చేయకపోయినా రోహిత్ శర్మ చేసిన ఆటగాళ్ళు మాత్రం, ఇంట్రడ్యూస్ చేసిన ఆటగాళ్ళు మాత్రం నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడుతున్నారు. అయితే ఇక రోహిత్ శర్మను చూసి సెంచరీ కొట్టిన వెంటనే సాధారణ సెలబ్రేషన్స్ కాకుండా వెరైటీగా ముద్దులు పెట్టేసి హగ్స్ ఇచ్చేసేసి ఇక రోహిత్ శర్మకి తన లోపలున్న ఒక గ్రాటిట్యూడ్ అంతా కూడా చూపించాడనమాట. అయితే ఇది చూసిన వాళ్ళందరూ కూడా అవును వీళ్ళిద్దరూ కలిసి ఎన్ని మ్యాచ్లు ఆడారు, అబ్బా ఇంతకన్నా గొప్ప విషయం ఇంకోటి ఉంటుందా అంటూ అందరూ కూడా లవ్స్తో హార్ట్స్తో కామెంట్స్ పెడుతూ వచ్చారు. చాలా రోజుల పాటు యశస్వి జైస్వాల్ రోహిత్తో కలిసి బరిలోకి దిగేవాడు. కానీ ఇక ఇప్పుడు పాపం తన సహచర ఆటగాడు రిటైర్మెంట్ ప్రకటించి కేవలం ఒక ప్రేక్షకుడిగా ఉండిపోవడంతో కొద్దిగా ఎమోషనల్ ఫీల్ అయ్యాడు యశస్వి జైస్వాల్. అయితే ఒక్కొక్కసారి ఇటువంటి హార్ట్ఫుల్గా భావోద్వేగంతో కూడుకున్న సెండ్ ఆఫ్ అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది ఏ ఆటగాడైనా సరే. ఎందుకంటే అటు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా యశస్వి జైస్వాల్ వయసులో అటు ఇటుగా ఉన్నప్పుడే వాళ్ళు క్రికెట్ కెరియర్కి అడుగుపెట్టి ఎన్నో గొప్ప గొప్ప విజయాలు సాధించి భారత జట్టుకు మూల స్తంభాలుగా మారారు. అయితే ఇక ఈ క్రమంలో యశస్వి జైస్వాల్ ఈ యొక్క సెంచరీని రోహిత్కే ఇచ్చేసినట్టు తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.